మున్సిపాలిటీలో మున్సిపల్ అధికారులు మున్సిపల్ కార్పొరేషన్స్ కావచ్చు మున్సిపాలిటీస్ కావచ్చు నగర పంచాయతీలు కావచ్చు వీటిల్లో వాళ్ళ యొక్క ప్రాపర్టీస్లో బిల్డింగ్స్ కట్టి దాని ద్వారా మున్సిపాలిటీస్కి కార్పొరేషన్స్కి కొంత ఇన్కమ్ వస్తుంటుంది అలా నెల్లూరు మున్సిపాలిటీలో తీసుకుంటే రెండు వందల ఇరవై మూడు షాపులు యాక్చువల్గా కంటికిచ్చున్నారు అయితే షాపులు పాడుకునేది ఒకరు రన్ చేసుకునేది ఒకరు జరుగుతుంది అయితే మా ప్రభుత్వం మాకు డౌట్ ఏంటంటే ఒకరు పాడుకుంటున్నారు రెండో వాళ్ళు దౌర్జన్యంగా లాక్కుంటున్నారు పాడుకునేది ఒకరు తర్వాత రాజకీయ బలంతో కావచ్చు రౌడీ బలంతో కావచ్చు మరొకరు లాక్కుంటున్నారని కంప్లైంట్ వచ్చినాయి దాని మీద యాక్చువల్గా అధికారులు నిన్న ఎవరైతే ఒరిజినల్ షాప్ ఓనర్స్ లేరో వాళ్ళ షాప్స్ అన్ని క్లోజ్ చేశారు నెల్లూరులో దాదాపు ఎన్ని క్లోజ్ చేశారు యాభై రెండు క్లోజ్ చేశారు దాని మీద యాక్చువల్గా ఆ షాప్ ఓనర్స్ వాళ్ళందరూ నన్ను అప్రోచ్ చేయాలి అయితే దాని గురించి పూర్తిగా స్టడీ చేయాలని తెలిసి ఈరోజు ఆ షో ఫోన్ గారిని వాళ్ళ అధికారులు రమ్మన్నాను దాని మీద కొంత డీటెయిల్గా డిస్కస్ చేశాం అయితే ప్రస్తుతం జివో జివో నెంబర్ సిక్స్టీ ఎయిట్ ఒకటి ఫిఫ్టీ సిక్స్ ఈ ఫిఫ్టీ సిక్స్ అనేది రెండు వేల పదకొండులో ఇచ్చింది సిక్స్టీ ఎయిట్ అనేది రీసెంట్గా ఇచ్చారు దాంట్లో ఏం లేదంటే ఆక్షన్ ఎవరు రాకుంటే ఏం చేయాలని ఇచ్చారు అంటే రెండు వేల పదకొండులో ఇచ్చిన రెండు వేల పదకొండులో ఇచ్చిన జియో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్ రెండు వేల పదకొండు తర్వాత మళ్ళీ ఇవ్వలా అయితే ఈరోజు వచ్చిన వాళ్ళ కొందరు నలభై ఏళ్ళ నుంచి కొందరు ముప్పై ఏళ్ళ నుంచి కొందరు ఎక్కువ మంది ఇరవై ఏళ్ళు పైనుంచే ఆ షాపులో ఉంటున్నారు అయితే ఇరవై ఏళ్ళ పైనుంచి నుంచి ఉన్న వాడిని నువ్వు బినామీరా వెళ్ళిపోరు అని అంటే న్యాయం కాదు పదిహేను ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి అది న్యాయం కాదు అది వాళ్ళు ఇరవై వేల నుంచి అక్కడ వ్యాపారం చేసుకుంటూ జీవనం వృద్ధి చేసుకుంటుంటే వాడిని నువ్వు గెట్ అవుట్ అంటే తప్పు కాదు అయితే ఇప్పుడే మా ప్రిన్సిపల్ సెక్రటరీకి సీడిఎంఏ గారితో ఇద్దరితో యాక్చువల్గా కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడాను వీళ్ళకి న్యాయం చేయాలంటే వాళ్ళ పేరుతో నువ్వు ఇచ్చేయాలా అయితే చట్టంలో ఈరోజు ఉన్న దాంట్లో అది లేదు అందుకని మా మున్సిపల్ సెక్రటరీ గారికి తర్వాత సిడిఎంఏ గారికి ఇద్దరికి యాక్చువల్గా ఈరోజు ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఇమీడియట్గా దీని మీద డీటెయిల్గా పర్స్యూ చేయండి మన రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కార్పొరేషన్స్ కావచ్చు మున్సిపాలిటీస్ కావచ్చు నగర పంచాయతీ కావచ్చు వాటన్నిట్లో షాపులల్లో ఎవరి పేరుతో షాపులు ఆక్షన్ వాడుకున్నారు ఎవరు ఉంటున్నారు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు దీని మీద డేటా మొత్తం వచ్చే నెల పదిహేనవ తేదీ లోపల కలెక్ట్ చేయమన్నాను కలెక్ట్ చేసి దాని మీద మళ్ళీ డిస్కస్ చేసి మళ్ళా లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలతోనూ కార్పొరేషన్స్ లేదా మున్సిపాలిటీస్ లేదా నగర పంచాయతీ యొక్క చైర్మన్లతోనూ డిస్కస్ చేసి దీని మీద ఒక డెసిషన్ తీసుకొని ఇటువంటి వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేకుండా అంటే ముప్పై ఏళ్ళ నుంచి వ్యాపారం చేసుకుంటున్నాడు ముప్పై ఏళ్ళ నుంచి మున్సిపాలిటీకి కడుతున్నాడు అతను ఈరోజు గెటౌట్ అంటే కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో కమిషన్ గారికి సెక్రటరీ గారికి చెప్పాను వాళ్ళు పదిహేను రోజుల్లో డేటా కలెక్ట్ చేస్తారు ఈ నెలాఖరు లోపల ఒక డిసిషన్ అంటే ప్రజలకి ఆ వ్యాపారం చేసుకునే వాళ్ళకి జెన్యున్గా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు డిస్కస్ చేయటం జరిగింది ఒక రెండు నెలల లోపల దీని మీద క్లారిటీ తీసుకొని రాష్ట్రంలో నూట ఇరవై మున్సిపాలిటీస్లో దీని మీద ముందు పోవడం జరుగుతుంది అందుకనే మా సెక్రటరీ గారికి కమిషనర్ గారు కూడా డైరెక్ట్ గారికి కూడా చెప్పాను ఇతర రాష్ట్రాల్లో ఎలా పాలసీలు ఉన్నాయి ఇతర రాష్ట్రాల్లో వాళ్ళ జీవో లేని అవన్నీ తెప్పించి స్టడీ చేయమన్నాను అది కూడా నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల స్టడీ చేసి ఒక కన్క్లూషన్ తీసుకుని అందరికీ న్యాయం చేయడం జరుగుతుంది